వాడు నా ముంగడే వచ్చి నా వైఫ్ కారు ముంగడ కూర్చుంటుంది, నువ్వు వెనకెళ్ళి కూర్చో, నువ్వు ఎందుకు ఎక్కుతావు, ఎందుకు వచ్చావు, బట్టలు తీసుకురా, ఏదో నేను వాళ్ళిద్దరికి పని మనిషి అన్నట్టు ట్రీట్ చేస్తున్నాడు. వాడైతే నా దృష్టిలో చనిపోయిండు. ఇప్పుడు నాకు ఏడుపు ఒక్కటే తక్కువ. ఫస్టే చెప్పిన నేను అన్నిటికీ తెగించి అన్ని చేసుకుని తాళేసుకున్నా.
వచ్చి కొడితే ఏం చేస్తావు చెప్పు? ఎందుకు ఇట్లా చేస్తున్నావు? అన్ని పనులు ఎరుపు పనులు కాదే. అసలు నేను ఎవరు వేసుకో, తాళి కట్టుకోమన్నది ఎవరు, తీసేయమన్నది ఎవరు?
మరి అంత
ఇప్పుడు వాడు నా మొగుడు, అర్థమవుతుందా?
నీ మొగుడైతే నా మొడ్డగాడు అయిపోయింది, నాకు కూడా మొగుడే.
ఎందుకు ఇలా పెడుతున్నావు?
ఫస్ట్ డిలీట్ చేయవే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మేము చెయ్యొద్దని చెప్పు. ఆడు కావాలి చెయ్యకు.
డిలీట్ చేయని
వాడిని చిల్లర అంటున్నావు, నీ అమ్మని తెంగ.
అర్థమవుతుందా?
ఎవరిని అంటున్నావు?
ఎందుకు కొడుతున్నావు?
ఎవరిని అంటున్నావు?
చేసింది అనుకో మొత్తం
చేతులు ఎందుకు వేస్తున్నావు?
ఏ పోయే నీ అమ్మ ఫ్లాట్ వెళ్ళిపో.
రిలేటివ్స్ ఎలా ఫీల్ అవుతారు తెలుసా?
గుద్ద వల్ల ఇంకా ఒక్కొక్కడిది
ఏ
అసలే చుట్టాలు మొత్తం పెంట పెంట పెడుతున్నారు.
గుద్ద వల్ల ఇంకా ముందే చెప్తున్నా. ఏ చిల్లర దానా, నువ్వు చిల్లర, నేను కాదు, గుర్తుపెట్టుకో.
అలా నేను చచ్చిపోవాలి, దేనికో దానికో గుద్ది తెంగాలి, యాక్సిడెంట్ అవ్వాలి, మరి అట్లనే ఉందే మళ్ళా.
కోపంలో అంత డిసిషన్ తీసుకుంటే అట్లా ఎందుకు చెప్తా?
మరి
సో గైస్ మీకైతే తెలుసు కదా, అజయ్ను భవి అఫీషియల్గా పెళ్లి చేసుకున్నారు. నేను ముందే చెప్పిన, ఒకవేళ నా మనసు చచ్చిపోయిన రోజు నేను తాళి అవన్నీ తీసేసి నువ్వు చచ్చిపోయినావని చెప్పేసి నేను అనుకుంటాను కూడా చెప్పాను. సో వాడి ఫోటో కూడా ఆర్డర్ పెట్టా. అది రాగానే ఖచ్చితంగా దీని గురించి అయితే దానికి దండేసి బొట్టేసి అన్నీ చేస్తా. ఇది ఎందుకంటే నేను ఎంత ఇష్టపడి ఇంట్లో వాళ్ళందరినీ తెగించి నేను వేసుకున్నాను, నా అంతటి నేను వేసుకున్నా, తను వేసుకున్నా, తనే నా హస్బెండ్ అని చెప్పి నేను అనుకున్నా. ఇవన్నీ పక్కన పెట్టి వాడు అలా చేసిండు. అండ్ మీరు చూసే ఉంటారు, వాడు కూడా ఇందాక కూడా కిందకు వచ్చి వాళ్ళిద్దరు ఏమేమో తమాషాలు చేసిపోయారు లగేజ్ కోసము. అసలు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయినా ఎవరన్నా అసలు అది తీసుకోలేరు. వాడు నా ముంగడే వచ్చి నా వైఫ్ కారు ముంగడ కూర్చుంటుంది, నువ్వు వెనకెళ్ళి కూర్చో, నువ్వు ఎందుకు ఎక్కుతావు, ఎందుకు వచ్చావు, బట్టలు తీసుకురా, ఏదో నేను వాళ్ళిద్దరికి పని మనిషి అన్నట్టు ట్రీట్ చేస్తున్నాడు. సో అది నేను ఇప్పుడు పబ్లిక్ ఎవరైతే నన్ను ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ తెలియాలి. సో అందుకే అందరికి తెలిసేలాగా ఒక స్టోరీ అయితే ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తున్నా. అది మీకు ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ రేపటి దినం ఇదేం చెప్పలేదు, డైరెక్ట్ పెట్టేసింది, నాకు చదువుతుంది అని చెప్పేసి అనుకుంటారు. అందుకే నేను వీడియో పెట్టి వాడిదైతే పబ్లిక్లో స్టోరీ అయితే అప్లోడ్ చేస్తున్నా. ఒక ఫోటో ఆర్డర్ పెట్టా, అది రాగానే ఖచ్చితంగా చెప్తున్నా గాయస్, ఖచ్చితంగా వాడైతే నా దృష్టిలో చనిపోయిండు. ఇప్పుడు నాకు ఏడుపు ఒక్కటే తక్కువ.
నేను అసలు ఈ మాటలు కూడా వస్తలేవు. సో అది గాయస్, నేనైతే చెప్పేసిన స్టోరీ అయితే పెడుతున్నా. ఎవరైతే అజ్జు పండు ఫ్యాన్ పేజెస్ ఉన్నారో వాళ్ళందరికీ I'm very sorry. మిమ్మల్ని ఈ 3 years నుంచి మిమ్మల్ని ఎంత మీ హార్ట్ని ఎంత గెలుచుకున్నానో నాకు తెలుసు. అంతే ఈజీగా వాడు ఇరగ్గొట్టేసుకున్నాడు. అది నా ప్రాబ్లం కాదు, ఇంకా నేను ఏం చేయలేను. సో అంతే గాయస్, ఇంకా స్టోరీ అయితే పెడతా. గాయస్ స్టోరీ అయితే అప్లోడ్ చేశా. నేనైతే ఫస్ట్ కాల్ అజయ్ నుంచి ఎక్స్పెక్ట్ చేసా, అజ్జు చేయలేదు. టీమ్ మెంబర్స్ ఎవరు కూడా నాకు ఫోన్ చేయలే, అంటే బయట నుంచి కాల్స్ వస్తున్నాయి. ఎవరైతే బయట ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళందరూ ఫోన్ చేసి అడుగుతున్నారు ఏమైంది అది ఇది అని చెప్పేసి. ఇంకా కిందనే ఉన్నారు వాళ్ళు, చూసారో లేదో, ఇంకా నా దగ్గరికి అయితే రాలే.
ఇల్లు ఓపెన్ చేసి డోర్ పెట్టుడు తెలియదు, ఏం తెలియదు. అసలు ఏం స్టోరీ పెట్టినావు చెప్పవా నువ్వు నాకు?
ఏయ్ చిట్టి అటుపో.
చెప్పవా? ఏం స్టోరీ పెట్టినావు చెప్పు. పిచ్చా నీకేమన్నా? ఎవరు ఇజ్జత్ తీద్దాం అనుకుంటున్నావు?
ఇదిగో అర్జున్ కూడా ఫోన్ చేస్తున్నాడు.
ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు, నాకు అర్థమైతలేదు.
ఏం చేస్తాను బేబీ, ఇంకా నా ప్లేస్లో ఉంటే నువ్వేం చేస్తావు? నేను ముందే చెప్పేసిన.
అవును కూర్చొని మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు వాళ్ళ మమ్మీ చూస్తే ఎంత ఏడుస్తుంది చెప్పు. పిచ్చిదాని లెక్క చేస్తావు ఎందుకు పండు అన్ని? ఏయ్ చిట్టి,
వాళ్ళ మమ్మీకి తెలుసు, అందరికీ తెలుసు. నేను ఆల్రెడీ ముందే చెప్పిన గాయస్, ఏ రోజు అయితే నువ్వు నన్ను మొత్తానికి నేను నా మీద నీ మీద నా ప్రేమ చచ్చిపోతుందో.
మరి చచ్చిపోయినా అదేంది బ్రో, నీ మీద ప్రేమ చచ్చిపోయింది అదేనే మన కదా, ఏమన్నా చచ్చిపోయిందా?
నేనేమంటున్నా బేబీ, నువ్వు కూడా ఏం మాట్లాడుతున్నా నీకు అర్థమవుతలేదు. నేనేమంటున్నా, ఫస్టే చెప్పిన, నేను అన్నిటికీ తెగించి అన్ని చేసుకుని తాళేసుకున్నా. ఇది కనుక నాకు నీ మీద ప్రేమ చచ్చిపోతే నా అంతటి నేనే తీసేసి వైట్ బట్టలు, ఇగో నేను వైట్ శారీ నా దగ్గర లేదు, సో అందుకే ఇది వేసుకున్నా. నా మెడలోది కూడా రిమూవ్ చేసిన, బొట్లు కూడా తీసేసిన.
ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నావు పండు? అసలు నేను కట్టుకోమని ఎవరు చెప్పారు, తీసేయమని ఎవరు చెప్పారు, ఎవరు ఆ స్టోరీలో పెట్టమని చెప్పారు చెప్పావా?
నేనే చెప్పినా ఫస్ట్, నేను చెప్పా కదా ఇప్పుడు వాళ్ళిద్దరు అఫీషియల్గా.
ఇప్పుడు వస్తాడా ఆయన ఎట్లయినా? ఇప్పుడు స్టోరీ చేసిన తర్వాత రాకుండా ఉంటాడా? వచ్చి కొడితే ఏం చేస్తావు చెప్పు. ఎందుకు ఇట్లా చేస్తున్నావు అన్ని పనులు, ఎర్రిపు పనులు చెప్పు, నాకు అర్థమైతే లేదు.
మరి ఏం చేయాలి బేబీ? నేను ఎంత తెగించి వాడిని ఇలా గనం చేస్తే వాడు నన్ను మొట్ట గుడిపి దాన్ని చేసుకుంటే నేను ఎలా మాట్లాడుతుంది తెలుసా ఆ పిల్ల?
అవును కూర్చొని మాట్లాడితే
నువ్వు ఎవరితో తాళి పట్టుకుంటే చంపేస్తా, చేతులు నరికేస్తా, అది ఇది అని మాట్లాడు.
అప్పుడు మమ్మల్ని పిలిస్తే మేము వచ్చి మాట్లాడతాం కదా. ఈ ఎర్రిపు పనులు అన్ని ఎందుకు చేస్తున్నావు? సరే ఫస్ట్ మనం పైకి పోదాం, ఆయన ఇంటికి వస్తాడు ఖచ్చితంగా, లాకే ఇంటికి పైకి పోదాం. దా వీళ్ళని ఏదైనా చేయి, పైకి పోదాం, కట్టేసేయి.
పద వస్తున్నా.
ఏమైంది సనా? ఏంది దీని బాధ?
అదేదో స్టోరీ పెట్టింది పిచ్చి పుక్ దాని లెక్క పైకి తీసుకొని వచ్చిన.
వాళ్ళ అమ్మాయి వస్తే నేను గుద్ద వాళ్ళకు కొడుతుంది, అర్థమైంది. ఎర్రిపుకు ఏం చేయలేదు,
వాళ్ళ మమ్మీ నన్ను ఏం చేయదు.
అసలు ఏమనుకుంటున్నావు?
ఏదైనా యాక్సెప్ట్ చేస్తారు తల్లులు, ఇది యాక్సెప్ట్ చేస్తారా?
అలాగైతే అన్నీ నేను చూస్తూ కూర్చోవాలా?
నువ్వు పిచ్చిదానివా ఎర్రిపుకుదానివా? ఎవడైనా ఇట్లా
అన్నీ నేనే, అన్నీ నేనే, పిచ్చిదాన్ని ఎరుపుదాన్ని.
కాదే అసలు నేను ఎవరు వేసుకో, తాళి కట్టుకోమన్నది ఎవరు, తీసేయమన్నది ఎవరు, వైట్ బట్టలు
మరి అంత ఇష్టం, మరి
ఆడొచ్చిండు పో, ఆడతో మాట్లాడు.
వేసుకోమన్నది ఎవరు?
డిలీట్ చేయవే, డిలీట్ చేయి పండు.
చెయ్యను,
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
చేయను. డిలీట్ చేయడానికి స్టోరీ పెట్టలే కదా, పాస్వర్డ్ చేంజ్ చేసి.
ఆ పాస్వర్డ్ తీయక.
నాకు తెలియదు రా, నేనే ఇప్పుడు డిలీట్ చేయడానికి పిలిచి
నీకు ఆనందమే కదా, నీకు కావాల్సింది అదే కదా, నేను రిమూవ్ చేయడం కావాలి.
ఏంటి అక్క స్టోరీ ఏంటి, అలా పెట్టడం ఏంటి?
డిలీట్ చేస్తున్నావా లేదా?
అత్తమ్మ చూస్తే ఎంత ఫీల్ అవుతుందో తెలుసా?
డిలీట్ చేయి.
చేయను నీకు.
మా అమ్మ చూస్తే
అయినా ఇది చచ్చిపోయింది నా దృష్టిలో, నాతో మాట్లాడదని చెప్పు. అయిపోయింది, సీన్ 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 అయిపోయింది.
నువ్వు కొట్లాడుకోవే చావు దాకెందుకు?
మీ మరదాన్ని తీసుకొని పో ఇక్కడ నుంచి. నువ్వు ఎందుకు వచ్చినా నేను పెడతా, నా ఇష్టం. మీ బావని తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళు.
ఇప్పుడు వాడు నా మొగుడు, అర్థమవుతుందా?
నీ మొగుడైతే నాకు మొడ్డగాడు అయిపోయింది, నాకు కూడా మొగుడే అయిపోయి
ఎందుకు ఇలా పెడుతున్నావు?
ఏ చచ్చిపోయినా డిలీట్
చచ్చిపోయింది. ఇప్పుడు నా భర్త
అత్తమ్మ చూస్తే ఎంత ఫీల్ అవుతుందో తెలుసా?
చేయలేదు.
చచ్చిపోయింది ప్రపంచానికి తెలియాలి.
నీకు అర్థమవుతుందా?
ఫస్ట్ డిలీట్ చేయవే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మేము చెయ్యొద్దని చెప్పు. ఇప్పుడు నీవు ఉండగా నా మీద ఎందుకు టచ్ చేస్తున్నాడు?
సరే మరి స్టోరీ ఎందుకు అలా పెట్టావు?
ఇప్పుడు ఏంది, నీకు డిలీట్ చేయాలి అంతే కదా? చెయ్యను.
చేయి Pandu,
అత్తమ్మ చూసింది అనుకో నిజంగా ఫీల్ అవుతుంది Pandu.
నాకు బాగాలేదు, అయినా వచ్చి ఓపికతో ఉన్నాను.
వాడికి హెల్త్ బాగాలే, వాళ్ళ అమ్మ టెన్షన్
చెయ్యే
వాడికి అసలే హెల్త్ బాగాలేదు.
పడదా? Pandu నేను
చెయ్యి,
చేయమంటావా?
బుద్ధిగా చెప్తున్నాను,
ఏ చెయ్యి గొర్రె, గొంతు పోయింది నీ అమ్మ.
చెయ్యి బేబీ.
ఒక నిమిషం, దాంట్లో ఏం తప్పు ఉందని చేయమంటున్నావు?
వద్దు, నేను చచ్చిపోవడం ఏంది?
అవును, నా దృష్టిలో చచ్చిపోయినావు.
తాళి
అరే ఫోటో గిటో అని కూడా అంటుంది.
తీసేసినావా
ఫోటో ఎప్పుడు
చెయ్యి చెయ్యి చెయ్యి,
తాళి?
పెట్టినా ఎరుపు
తీసేసా.
తాళి తీసేసినావా?
అందుకే స్టోరీ పెట్టా. ఆల్ the best మీ ఇద్దరు. నువ్వు నా పక్కన కాదు, ఆడి పక్కన నుంచి చెప్పు.
సరే నేను నిల్చుంటా కానీ ఫస్ట్ స్టోరీ డిలీట్ చేయి Pandu.
సరే ఫస్ట్ డిలీట్ చేయి.
నేను చెయ్యను. ఆగు ఒక నిమిషం, నువ్వు పక్కకు. నీకేడు దింగింది?
గడదం మీద కొట్టినాకో గడదం పగులుతుంది.
నువ్వు ఆగో.
ఫస్ట్ డిలీట్ చేయి.
నీకేడు దింగింది?
నీకు డిలీట్ చేసినాక నీకు కూడా డిలీట్ చేసినాక
చెయ్యి పట్టుకుంటున్నాను చూసుకోమలా. ఈసారి మడ్డ ఉడిపేస్తా.
నువ్వు స్టోరీ డిలీట్ చేయి, ఎందుకు అలా
చెయ్యి.
ఆతు బీబీకలు ఫస్ట్ స్టోరీ డిలీట్ చేయి.
పెడుతున్నావే?
మీ మీదకి రాకు, యాక్టింగ్ లేక ఛాన్స్ తీసుకో రాకు మీ మీదకి, అర్థమైందా?
నువ్వు వస్తున్నావు, నేను కాదు.
ఫస్ట్ మేడం డిలీట్.
ఎందుకు అలా స్టోరీ పెట్టినావు Pandu?
ఆడు కావాలని
ఏ
డిలీట్ చేయని
చెయ్యి
అమ్మ వాటర్ ట్యాంక్లో ముంచుతా చూస్తావా? గొర్రె తమాషా అనుకుంటావా?
నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావని?
ఆగరా
మరి డిలీట్ చేద్దాం.
ఆడ మాట్లాడుతుందా? మాట్లాడి
మాట్లాడు కాదు, ఏ మాటలు ఉండవు, డిలీట్ చేద్దాం అంతే, అది ఫిక్స్.
నువ్వు, ఆగు ఒక నిమిషం, 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు
Pandu డిలీట్ చేసా
నిజంగానే అక్క అత్తమ్మ చూసింది అనుకో ఎంత ఫీల్ అవుతుంది
చేయనా? డిలీట్ చేయాలి అంతే కదా.
చెయ్యి
తెలుసా?
చూసేటోళ్ళు చూస్తారు కదా ఆల్రెడీ. నాకేటి తెంగింది? సగాని మంది మొత్తం చూసారు, చాలా మంది చూసారు. అయినా నాకు అవసరం కూడా లేదు. ఆల్రెడీ ఫ్యాన్ పేజ్ లో కూడా పడిపోయింది. నీ ఆనందాన్ని ఏడుపు చూడలేక డిలీట్ చేస్తున్నా.
చూడక
చూసిండ్రా.
4 నిమిషాలు 5 నిమిషాల్లోనే వంద 2000 3000 చూస్తారు.
2000 కాదు, చాలా మంది చూసారు.
సరే డిలీట్ చేయి ఫస్ట్.
ఎందుకు ఇలా చిల్లర కథలు తెంగుతున్నావు?
అయిపోయింది, డిలీట్ చేసిన చూడు. నువ్వు కావాలని చెప్పి టైం తీసుకున్న ముగ్గలు గిగ్గలు టచ్ చేయకు.
ఏ అసలు నువ్వేంది ఇంకోసారి నువ్వు నా పర్సనల్ లైఫ్లో రాకు.
మరి అంత దూరం ఆగా.
అసలు నువ్వు తెల్ల డ్రెస్ ఎందుకు వేసుకున్నావు?
తాళి తీసేసినావా?
ఏంటం
తెల్ల డ్రెస్ ఎందుకు వేసుకుని సస్పెండ్ కదా. నేను ముందే చెప్పినా, నువ్వు నా
ఏంటి అక్క ఇలా పని
మొడ్డంగా
దృష్టిలో చచ్చిపోయినప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకుంటా అన్న.
చేస్తుంది మే?
నా దగ్గర చీర లేదు ఇప్పుడు, నాకు ఏమంటారు ఎమర్జెన్సీ కదా, అందుకే వైట్ ఇలా వేసుకున్నా.
ఏమైనా
నిజంగా నువ్వు ఎర్రిపుగులో మాట్లాడుతున్నావు.
ఎర్రిపోకునే బ్రో, చేసిండు ఎర్రిపోకునే.
అసలు పిచ్చావే నీకేమన్నా?
నిజంగా నువ్వేం చేస్తున్నావు నీకన్నా అర్థమవుతుందా?
ఏ నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నువ్వెందుకు మాట్లాడుతున్నావు
నిజంగా నువ్వేం చేస్తున్నావు నీకన్నా అర్థమవుతుందా?
తెలుసు. నువ్వెందుకు
అత్తమ్మ చూసింది అనుకో ఎలా ఫీల్ అవుతుంది తెలుసా? అసలే ఆమెకి హెల్త్ బాలే, ఇతనికి హెల్త్ బాలే.
నాకు తెలుసు మా అత్తమ్మ గురించి, నాకు తెలుసు మా అత్తమ్మ గురించి. నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు. అయినా అత్తమ్మ కాదు, అయిపోయింది.
దేవుడా, ఏంటి అక్క ఇలా చెప్తుంది? మొత్తం చిల్లర పని చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా?
ఎవరిని చిల్లర అంటున్నావు? ఈ అమ్మ తెంగ ఎవరిని అంటున్నావు?
ఎందుకు కొడుతున్నావు?
ఎవరిని అంటున్నావు?
నిన్నే అంటున్నా, నిన్నే అంటున్నా, నువ్వు చేసిందే చిల్లర.
ఎందుకంటావు? రేట్రా ఎవరంటుంది చిల్లరని?
ఏ ఎవరు
ఎవరంటుంది? ఈడు చిల్లరోడు, ఈడు నన్ను పెట్టుకొని నీ దగ్గరికి వచ్చి
మరి అలాంటి పని చేస్తే ఇంకేంటది?
నువ్వు దాన్ని ఇంకా ఎందుకు పడుతున్నావు? దాన్ని యాక్టింగ్ దింగరు.
చిల్లర అంటే చిల్లర అంటే ఎవడు చిల్లరా? నువ్వు చూసినావు చిల్లరా?
ఇప్పుడు నువ్వు పట్టినా నేను పడితే ఎట్లుంటుంది?
మొత్తం చిల్లర చిల్లర పని
అవసరమా?
పట్టుకో,
చేస్తున్నావు.
సరే ఏం మాట్లాడుతున్నావు
మాటలు మంచిగా మాట్లాడు,
సరే
ఎరుపుగానా?
దెంగుతా.
కిందికి వెళ్ళు, కిందికి వెళ్ళు, కిందికి వెళ్ళిపో.
నిజంగానే అక్క, అలా చూసింది అనుకో వీడి హెల్త్ బాలే, మా అత్తమ్మ చూసింది అనుకో మొత్తం రిలేటివ్స్
చేతులు ఎందుకు వేస్తున్నావు?
ఏ పోయే నీ అమ్మ ఫ్లాట్కి వెళ్ళిపో.
ఎలా ఫీల్ అవుతారు తెలుసా?
గుద్ద వల్లే ఇంకా ఒక్కొక్కరికి
ఏ
అసలే చుట్టాలు మొత్తం పెంట పెంట పెడుతున్నారు.
గుద్ద వల్లే ఇంకా ముందే చెప్తున్నా. ఎవడి ఫ్లాట్ దగ్గరికి వచ్చి ఏం మాటలు మాట్లాడుతున్నావు?
ఆడాలే ఈ గ్రూప్లలో కూడా ఏమేమో పెడుతుంది తమాషాలు.
ఏం గ్రూపు?
Pandu నువ్వు ఎందుకు?
నీ గ్రూప్ ఉంటా ఎరుపు గ్రూప్, ఆ గ్రూప్లో ఏం పెడతావు?
ఎరుపు గ్రూపా?
సరే
అంటే నా దగ్గర ఉన్న సబ్స్క్రైబర్స్ మొత్తం ఎరుపుకులు అంటావు నువ్వు.
సరే పో.
నువ్వు పో, నువ్వు నేను వెనక వస్తున్నావు, దెంగే ఊగ్గాడివి. వీడు చచ్చిపోయింది నా దృష్టిలో. ఇంకోసారి ఫ్లాట్కి వస్తే మీ అందరిని దెంగుతా.
ఏ
ఏ ఇటు రా, నువ్వు ఇటు రా, నువ్వు ఇటు రావే, ఎందుకు ఏదులు
వాడు దెంగేమంటు, నేను నాకేం దెంగేది?
ఎందుకు ఇక అయిపోయింది, డిలీట్ అయిపోయింది పో.
తింటున్నావు? ఏ పండు నువ్వు అన్నీ ఏగా మీ అత్తమ్మ ఫీల్ అవుతుంది పండు.
ఆమె ఉంటే నేను ఉండా.
వాడు ఈ రోజు నుంచి ఫ్లాట్కి రానికి వీలు లేదు.
నీ ఫ్లాట్కి ఎవరు వస్తుంది? మా అక్క ఫ్లాట్కి వస్తా.
నా ముఖం చూడ. ఏ దెంగే బే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
నువ్వు తెంగే
ఎవడి ఫ్లాట్కి వచ్చి మాట్లాడుతున్నావు? నాది నాది.
కాలు డీజే.
ఇక్కడ నేను సిగరెట్ తాగుతా, మందు తాగుతా, నా మొడ్డ ఎవడు ఆపడు, నన్ను గుర్తుపెట్టుకో.
అసలు నీ దగ్గరికి ఎవడు?
ఇట్లా తాగి నీ మొహం మీద ఉంచుతా, ఏమైనా పీకుతావా?
నా మొహం మీద వస్తే చెప్ప చెల్ల అంటది.
మరి నువ్వు నా దగ్గరికి వచ్చావు, నేను
ఊదే నీ గుద్దరదాం, నీ విజయవాడ మీద ఊదే.
సిగరెట్
నువ్వేమో చిమ్మన పోతే చెంపలు తెలిసి ఎట్లుంటే దెబ్బలు.
ఏ నాతో పెట్టుకున్నావు అనుకో, నీ జాతి చెప్తున్నా.
ఎందుకు ఆడపిల్ల రేపు ఊపుకున్నా నీ అమ్మ, లేకపోతే కొట్టవు.
ఆడపిల్లని చూసినావు అందుకే ఇంత మంచి చేసినావు.
ఏ
అరే అది కూడా ఎంత బాధపడితే, అరే అరే అది కూడా ఎంత బాధపడితే అట్లా చేస్తుంది, అర్థమవుతుందా?
వెళ్ళు మీ పెళ్ళ పక్క నుంచి పో.
నువ్వు ఎందుకు రా దాంతో నాటకాలు తింటున్నావు, ఇంకేమైనా
అందరు దాని బాధ చూస్తారు కానీ మొగుని బాధ మొగుని బాధ ఏ కూడా అర్థం చేసుకో.
బా మరి దీన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు ఎరుపుకు దాన్ని?
మొడ్డల బాధ ఏడి? రోజుకొక అమ్మాయి, రోజుకొక అమ్మాయి అంట వీడికి మొడ్డల బాధలు ఉన్నాయంట మొడగానికి.
చెప్పు, అడుగుతున్నారు ఇవ్వు,
రోజుకో
ఏంది
ఎందుకు పెళ్లి చేసుకున్నావని అడుగుతున్నారు, ఇవ్వు చెప్పు. పెద్ద పెద్ద మాటలు చెప్పినావుగా, చెప్పు ఇప్పుడు.
ఏం చెప్పిందే?
బాబు, ఈ అమ్మాయి తీసుకోపో, నీ గొంతు పిసికేస్తుందంట గిఫ్ట్.
అయినా అయినా జస్ట్ ఆయన అవసరానికి మాత్రమే నీకు పెళ్లి చేసుకున్న, అర్థమవుతుందా? పో.
అవును.
పెళ్ళి అనేది ఒక గొప్ప వరం. మనం పెళ్లి చేసుకునేటోళ్ళు ఎంత గొప్పగా ఉండాలి చెప్పు.
ఓ పెళ్లి చేసుకున్నప్పుడు
మరి
Time pass
కూడా ఇలాగే డైలాగ్ చెప్పినావు, ఇలాగే పెద్ద పెద్ద dialogue
నువ్వెందుకు మొడ్లో ఉన్నావు? గొప్పగున్నావు,
you don't have right to
తెంగినావు.
నువ్వెందుకు మొడ్లో ఉన్నావు?
involve in my personal life, అర్థమైందా?
ఇక్కడ మాట్లాడు పెళ్లి గురించి మాట్లాడు. పర్సనల్ లైఫ్ నీ పర్సనల్ దెంగితే కింద దెంగేస్తావు గ్రౌండ్ ఫ్లోర్కి.
ఏ నీ దోస్తా ఫస్ట్ చక్కగా నించోడం నేర్చుకో.
నేను ఇట్లా నుంచుకుంటా, నాకు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
అది ఇప్పుడు ఏంది దీని బాధ అయిపోయిందిగా, దీనికి నాకు సంబంధం లేదుగా.
అయిపోయింది, దెంగే దెంగే.
అరే పొద్దున్న
అరే అందరికి ఏం కావాలి అన్ని మందు తాగి మంచిగా మంచిగా ఏమేం కావాలి అన్ని
నీ ఫోటో తీసుకొచ్చి బొట్టు పెట్టి
ఒరే నీ ఫోటో
తాగుదాం.
పూలదండేస్తుంది.
తీసుకొచ్చి అందరిని ఫుడ్ పిలుస్తుంది రా ఎర్రిపూక, దానికి ఫోటోకి
ఇప్పుడు
అక్క నిజంగా
దండే
ఇంకొకటి కూడా ప్లాన్ చేసిన,
అక్కడ అత్తమ్మ ఏడుస్తుంది అక్క, నిజంగా చుట్టాలు
ఇలా చెయ్యొద్దు అట్లా
ఇప్పుడు ఇంకొకటి కూడా ప్లాన్ చేసిన.
ఎవరు అందరు ఎలా
చేయొద్దు, రియల్ అయితే
ఆగు.
మాట్లాడుకుంటున్నారు తెలుసా?
ఏ చిల్లర దానా, నువ్వు చిల్లర, నేను కాదు, గుర్తుపెట్టుకో.
చుట్టాలన్నా నేను చిల్లరని కాదు.
నువ్వు చిల్లర రాని ఫస్ట్.
నువ్వు చిల్లర.
చిల్లర పనులు ఇవి. ఫోటో పెట్టి దండలేస్తే చిల్లర అంటారు, అది అర్థమైందా?
సరే చిల్లరే వదిలే.
ఫోటో పెట్టంట,
అవునా,
బతికే ఉన్నా, ఏ బతికే ఉన్నా నేను.
ఫోటో పెడతా అంట,
చచ్చిపోయినావు ఇక్కడ ఇక్కడ.
అది నువ్వు చంపేసుకున్నావు, నీ చేతిలో నువ్వు చేసుకున్నావు, నువ్వు చేసుకున్నావు నువ్వు, అర్థమైందా?
పోరా పో, దెంగే అక్కడ లిఫ్ట్ ఉంది, దెంగే పో.
నీ ఫోటో పెట్టి ఫుడ్ పెడుతుందంట, ఓకేనా మరి?
అది కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇంకో ప్లాన్
మీ ఆయన
పగలు తెంగుతా లోపలికి వచ్చి నీ సామాన్లన్నీ చూసావా?
వేసిన గాయస్, నేను కొత్తగా ఇంకో ప్లాన్ వేసిన ఏంటంటే, ఏ నువ్వు మోరుమోయ్, ఎవరైతే నా ఫ్యాన్ పేజెస్ ఉన్నారో Ajju Pandu fan page YouTube అయినా ఇన్స్టాగ్రామ్ అయినా వాళ్ళందరినీ పిలిపించి మందు తాగిపించి అవన్నీ డిలీట్ చేపిస్తా. ఫుల్ దావత్, అందరి దాంట్లో ఒకటే ఫోటో పడాలి, చచ్చిపోయిన ఫోటో.
నన్ను చంపేస్తున్నావు ఇప్పుడు.
నా మనసులో నువ్వు చచ్చిపోయినావు, నువ్వు బతికే ఉంటావు.
నీ మనసులో నేను చచ్చిపోతే వేరే వాళ్ళు
నువ్వు చచ్చిపోతే రియల్ లైఫ్లో నువ్వు చచ్చిపోతే ఇక్కడ నేను చచ్చిపోతే, అది గుర్తుపెట్టుకో.
ఏ గొర్రె ఆయే నీ విజయవాడ తెలియడు ఊపావు
ఆమె బతుకుతుందేమో, నేను బతుకా. ఏ దెంగే బే దెంగే. ఏ ఈడున్నప్పుడు నన్ను విలువ కుర్రి చెత్త మొహం వేసుకొని.
బా. ఇంకా ఇంకుంటుంది ఆతు ఏం లేదే, ఏ
ఇప్పుడు దాకా ప్రేమే చూసినావు, ఇప్పటి నుంచి నేను ఏడ చూడు. దెంగేరా కూక.
అరే అది మంచిది కాదురా, దాన్ని ఎందుకు గెలుకుంటున్నావు రద్దు?
ఏం చేయలే
నేను ముడ్డ వస్తుంది అది నేను చెప్తున్నా.
నన్న గుడుపుతారు అందరు, గుడుపుతుంటే ఊకుంటే గాజులు వేసుకొని కూర్చున్నాను నేను మళ్ళీ.
మరి దీన్ని ఎందుకు ప్రతిదానికి దాని మెల్ల తాళి వేసుకుని ఎందుకు తీసుకొస్తున్నావు?
చెప్తాకా చెప్తా చెప్తా దాన్ని నేను క్లారిటీ తర్వాత చెప్తా.
ఏదైనా ప్రాంక్ అంటే ముందే చెప్పాలి కదా, నిజమా అబద్ధం మాకే అర్థం కాలేదు.
ఇప్పుడు చెప్ప ఆగు, ఇక పంచాయతీ క్లియర్ కానీ నేను చెప్తా దాన్ని నేను స్టోరీ అన్న మరదలు అది
మరదలైతే ఓహో ఇంట్లో దాన్ని అయితే తాళి కట్టినా మూసుకొని ఉంటుంది, నాతోనే వస్తుంది.
అరే అది కాదక్క,
అట్లా అసలు అసలు సబ్జెక్టే కాదు కానీ తర్వాత చెప్తా కానీ క్లారిటీ కాదు. ఫస్ట్ మేడం తాళి తీసింది, thank you for your తాళి తీసడం, చాలా ఇబ్బంది పడ్డా.
అరే తాళి తీయడానికి నువ్వు చచ్చిపోయినావు అంటుంది ఇక్కడ. అమ్మ ఎట్లా ఊకుంటారా?
అరే యో మా అమ్మ ఊకో, మా అమ్మ ఏమైనా చేస్తుంది ఆమె ఇష్టం, అమ్మ తీయడానికి అమ్మ చెమ్మ బిద్ద ఇంకే ఎటో పడుతుంది ఎరుగుర్లి, దాని ఇష్టం అది.
మీ అమ్మ అసలు ఊకుంటుంది ఇలాంటివి?
ఇగో thanks Pandu for removing the తాళి. నువ్వు ఒక ప్రాబ్లం పోతే ఇంకో ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నావు. సో ఇప్పుడు ఇంకో ప్రాబ్లం క్రియేట్ చేసుకున్నావు. ఇది మాత్రం పెద్ద అయితే నేను ఇన్వాల్వ్ కాను, నాకు సంబంధం లేదు, ఇది ఫిక్స్. చాలా పెద్దది ఇది. మనిషి బతకుండా మనిషి మీద దండ వేయడం ఇది తప్పది. మనిషి చచ్చిపోయిన దండే ఓకే, నేను బతికే ఉన్నా అంటే నేను చచ్చిపోవాలని కోరుకుంటున్నా పిల్ల, అంటే నేను చచ్చిపోవాలి, దేనికో దానికో గుద్ది దెంగాలి, యాక్సిడెంట్ అవ్వాలి, మరి అట్లనే ఉందే మళ్ళా.
అరే ఏదో కోపంలో అంత డిసిషన్ తీసుకుంటే అట్లా ఎందుకు చెప్తా? సిల్లిగా
మరి మనిషి బతుకుంటే మనిషికి దండేసి ఫుడ్ విలువ
నీకు ఇప్పటికీ హెల్త్ బాగాలేదు, నాటకాలు తెగుతున్నావు ఎరుపు.
రైట్. సరే నేను దెంగేస్తాను అనమాట, నాకు ఆకలి అవుతుంది కావాలి.
ఏమో అదే అది డిసిషన్ తీసుకుంది, మేమేం చేయలేము.
అక్క నుంచి
ఇగో ఇది పోయి అడిగిందంట, దీని పైకి తీసుకుని రమ్మని చెప్పిన, అంతలోపు ఇంత డిస్కషన్ చేసారు ఇద్దరు కలిసి. ఓ అవన్నీ అసలు అది తీసే ఫస్ట్ నువ్వు అది నిజం కట్టుకున్నారు అబద్ధం కట్టుకున్నారు ఒకసారి.
మీ తమ్ముడికే అడగాలక్క, ఏదో చెప్తారన్నారు వాడికే అడగాలి. అయినా నిజంగా అక్క ఆమె చేసిన వల్ల అత్తమ్మ చూసింది అనుకో నిజంగా ఎంత బాధపడతారు
వస్తుంది
మరి
తెలుసా ఆమె.
చెప్పు.
అత్తమ్మనే కదా,
ఇతను కూడా హెల్త్ బాగాలే, అక్కడ చుట్టాలు మొత్తం అడుగుతున్నారు రోజు రోజుకి ఏం జరుగుతుంది మీ లైఫ్ లో అది ఇది అని.
Pandu చేసిన అది దాన్ని తాళి ఎవరు కట్టుకోమంటారు, దాన్ని ఎవరు తీసేయమంటారు, దాన్ని ఎవరు దండలేయమంటారో
అజ్జుదా.
వాడెందుకు దీనికి కట్టిండో, దానికి తాళి దీని ఎందుకు తాళి కట్టిండో, ఇదెందుకు తమాషాలు చేసిండో, అదెందుకు దీన్ని అది దీన్ని అనడం ఏందో, ఇది అది సైలెంట్ అది సీరియస్ అవడం ఏందో, అది ఇట్లా చేసడం ఏందో.
కూడా.
లైట్ తీసుకో.
ఎందుకు పిలిచావు బేబీ?
అసలు ఏం నేను నిజంగా తాళి తీసేసినావా? నిజం చెప్పి నాకు భయం అవుతుంది నేను చూస్తుంటే.
పిచ్చి దెంగిందా? ఇంకో
అట్లా కూడా దాపెడతారా తాళిని?
ఇదిగో బేబీ, ఇటు కూడా ఉంది, ఇదిగో లోపల పెట్టా, ఇట్లా పెట్టా కనిపించద్దని చెప్పి చూస్తా. ఇదిగో
అసలు ఏంది మరి, ఎందుకు ఈ అబద్ధం చెప్పినావు ఆయనకి?
వాడు ఏం చేసిండు తెలుసా బేబీ?
పిచ్చావే నీకేమన్నా?
కిందకు వచ్చి దాన్ని తీసుకొచ్చి నేను ఏదో వాళ్ళిద్దరి కింద పని మనిషి అన్నట్టు బట్టలు ఉన్నాయి తీసుకురా, అది తీసుకురా, అది ఇది అని చెప్పేసి అంటున్నాను. నాకు ఎట్లుంటుంది చెప్పు?
ఇప్పుడు అది ఎట్లా పెట్టుకుంటావు రాజు?
లోపల దాచిపెడతా. ఇంకొకటి ఆంటీ, మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టిన ఈ వీడియోతో. దయచేసి నా ప్రేమను అర్థం చేసుకుంటారు, మీరు ఒక్కరే అర్థం చేసుకుంటారు నాకు తెలిసి. అజ్జుకు కూడా తెలియనంత ప్రేమ నాకు వాడి మీద ఉంది, మీకు మాత్రమే తెలుసు. ఈ వీడియో వల్ల మీకు ఏమైనా ఇబ్బంది పెడితే నాకు కావాలని చేసిన బేబీ, ఎందుకు ఊరుకుంటా బేబీ?
సరే
అట్లీస్ట్ భవికి కూడా లేదు. ఇన్ని రోజులు పెట్టుకున్నా అంతమంది ఫ్రెండ్స్ నన్ను మొట్ట గుడిపిన తర్వాత కూడా ఒక అమ్మాయిని నేను నమ్మిన దాన్ని ఆ పిల్ల అలా ఎలా చేస్తుంది చెప్పు బేబీ. ఇంకా అయిపోయింది, ఇంక లైట్ బేబీ. నేనైతే తీయలేదు, నీకు చెప్తున్నా. వాడికి తెలియాలని చేసిన. చచ్చిపోయిందని పెట్టేటప్పుడు ఆ స్టోరీ పెట్టినప్పుడు నేను ఎంత ఏడ్చినానో, నాకు ఎంత బాధ వేసిందో నాకు తెలుసు. నా మొహంలో యాటిట్యూడ్ కనిపిస్తుంది కానీ మీకు నా వెనకాల బాధ ఎవరికి కనిపించదు.
సరే దా ఇంట్లోకి పోదాం.
నేను పోతా బేబీ, పైన
ఏడికి కోసేపు ఉండి పోతుందా? మళ్ళీ పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తే ఎందుకు?
కళ్ళు తిరుగుతున్నాను.
అదే ఇంట్లో.